హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి ఘటనపై కేంద్ర ప్రభుత్వం ఆరా, నివేదిక ఇవ్వాలని కోరిన జేపీ నడ్డా. సో ఈనాడు ఏదైతే ఆ తిరుమల తిరుపతి దేవస్థానం అతి పవిత్రమైనటువంటి దేవస్థానంగా ఈనాడు కోట్ల మంది భక్తులు అక్కడికి మరి ఎంతో మంది దర్శనాలు ముగించుకొని అక్కడ భక్తి శ్రద్ధలతోని మరి ఆ ప్రసాదాలు స్వీకరించి దాన్ని ఎంతో హిందూ సాంప్రదాయాల ప్రకారం అక్కడ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. సో కానీ ఇక్కడ శ్రీవారి ఆ లడ్డూలో కల్తీ నెయ్యి, సో ఏదైతే ఆ పశువుల మాంసాలతోని ఆ కొవ్వులతో తయారు చేసినటువంటి నెయ్యితోనే ఇక్కడ దీంట్లో మిక్సింగ్ చేయడం జరిగిందిగా అది ల్యాబ్ లో టెస్ట్ నిర్ధారణ కావడం జరిగింది. సో దానిపైన కూడా మరి గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల కాంట్రాక్టర్లు వాళ్ళకి ఇచ్చి ఈనాడు అవినీతి పాల్పడినటువంటి వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈనాడు ఆ కేంద్ర ప్రభుత్వం కూడా ఆరా తీయడం జరుగుతుందంటే అది ఎంత ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయము, ఆ లడ్డుకి ఎంత ప్రత్యేకత ఉందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. దయచేసి వారిని శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తిరుమల శ్రీవారి మహాప్రసాదం లడ్డు ఆ తయారీకి వినియోగించే నెయ్యిలో జంతువుల కొవ్వులు కలిపినట్లు వచ్చిన ఆరోపణలు కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. తాజాగా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా దీనిపై స్పందించారు. ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోరారు. ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో నడ్డా మాట్లాడుతూ, నేను సీఎం చంద్రబాబుతో మాట్లాడాను, వారి వద్ద ఉన్న సమాచారాన్ని పంపించమని చెప్పాను. కేంద్రం ఈ విషయంలో రాష్ట్రానికి పూర్తిగా సహకరిస్తుంది. Food safety and standards authority of India నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటాం. ఇప్పటికీ ఇప్పటికీ నివేదికే కోరాం అని తెలిపారు. తిరుమల ప్రసాదంలో కల్తీ కల్తీపై మరో కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా స్పందించారు. ఇది ఏమాత్రం క్షమించరాని నేరమని ఆయన అభివర్ణించారు. అదే సమయంలో ఈ వ్యవహారంలో మత కోణం ఉందనే అనుమానం కూడా వ్యక్తం చేశారు. సో ఏదైతే ఈ విధంగా ఈ లడ్డు ఏదైతే కల్తీ జరిగిందో దీనిపైన మతం కోణం కూడా ఉంది అన్నట్టుగా కూడా వార్తా విషయంలోకి రావడం జరుగుతుంది. సో ఏదైతే కేంద్ర మంత్రి సహాయక మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఏదైతే దోషులు ఉన్నారో మరి ఏ విధంగా తనకు కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది, సో ఇంత జరిగినా కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయినారు, ఎన్ని కోట్ల రూపాయల అవినీతి జరిగింది, దీనిపైన దాన్ని తెలియజేసుకోవాల్సినటువంటి పరిస్థితి తప్పకుండా. సో ఎట్టకేలకు దోషులను అయితే శిక్షించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం. తెలంగాణలో రుణమాఫీ చేయలేకపోతుంది. కర్ణాటకలో వినాయకుడిని జీపెక్కించారు. ఆ టుకుడే టుకుడే గ్యాంగ్ కాంగ్రెస్ ను నడిపిస్తోంది. మహారాష్ట్ర వార్దాలో మోడీ ఘాటు విమర్శలు. ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రుణమాఫీ ఉందో ఏకకాలంలో చేయలేకపోతున్నారు. ఏదో ఒకటి ఆ technical issues, ration card issues అని చెప్పేసి కొంతమంది రైతులకు అన్ని ఉన్నా కానీ ఆ రుణమాఫీ చేయలేకపోయినారు. సో ఈ విధంగా కాకుండా రైతులకు ఇచ్చిన మాటగా నిలుపుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవాలి. ఏదైతే కాంగ్రెస్ అంటేనే అబద్ధం, మోసం, నిజాయితీ లేకపోవడం అని ప్రధాని నరేంద్ర మోడీ ఘాటుగా విమర్శించారు. తెలంగాణలో రుణమాఫీ చేస్తామని ఆ పార్టీ హామీ ఇచ్చి రైతుల నుంచి తప్పించుకొని తిరుగుతోందని మండిపడ్డారు. మహారాష్ట్రలోని వార్దాలో జరిగిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ కాంగ్రెస్ నేతలపై తీవ్ర విమర్శలు చేశారు. దేశంలో అత్యంత అవినీతికరమైన కుటుంబం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ రాజకుటుంబమే అని ప్రధాని తీవ్రంగా మండిపడ్డారు. అర్బన్ నక్సల్స్ తుకుడే తుకుడే గ్యాంగ్ ను కాంగ్రెస్ నడిపిస్తోందని దుయ్యబట్టారు. ఇప్పుడున్నది గతంలో కాంగ్రెస్ కాదని, ఆ పార్టీలో దేశభక్తి స్ఫూర్తి పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయని అన్నారు. గణపతి ఉత్సవాలను కూడా ఆ పార్టీ వ్యతిరేకిస్తుందని మోడీ పునరు పునరుద్ఘాటించారు. నేటి కాంగ్రెస్ గణపతి పూజను కూడా అసహ్యించుకుంటోంది. స్వాతంత్రం పోరాట సమయంలో లోక్మాన్య బాల్ గంగాధర్ తిలక్ నాయకత్వంలో దేశ ఐక్యతను పెంచడానికి గణపతి ఉత్సవాన్ని ఏర్పాటు చేశారు. వాస్తవానికి అసలు మనం చరిత్రలు తెలుసుకుంటే ఈనాడు నవరాత్రుల కార్యక్రమాలు జరుపుకుంటూ అప్పుడు ఒకప్పుడు బ్రిటిష్ ఆ వాళ్ళు రజాకారులు ఉన్నప్పుడు ప్రజలను ఒక దగ్గర ఉండనిచ్చేవారు కాదు. సో హిస్టరీలలో మనం తెలుసుకుంటే ఇటువంటి ఆ చరిత్రలు మనకి తెలుసుకోవచ్చు. సో అప్పుడు ఉన్నటువంటి లీడర్స్ అయితే ప్రజల్లో ఉండేటటువంటి వారు వాళ్ళందరికీ మోటివేట్ చేస్తూ వాళ్ళని ఒక్క దగ్గర ఉండి మాట్లాడిపించుకునే వాళ్ళు కాదు. మాట్లాడించుకునే వాళ్ళు కొట్టడం, శిక్షించడం ఈ విధంగా ఉండేది. సో ఈ బతుకమ్మ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, ఈ నవరాత్రి దసరా నవరాత్రి కార్యక్రమాలు, గణపతి నవరాత్రి ఉత్సవాల వల్ల అందరూ కూర్చొని మనం ఏ విధంగా ఈ రజాకారులను తొలగించుకోవాలి, ఈ బ్రిటిషర్ల పైన ఏ విధంగా మనం మన స్వాతంత్రం మనం ఏ విధంగా తెచ్చుకోవాలి కూర్చొని ఈ నవరాత్రుల్లో మాట్లాడుకునేటటువంటి ఛాన్స్ ఉండేది. సో ఆ విధంగా ఈ నవరాత్రి కార్యక్రమాలు వచ్చేదని చెప్పేసి కొన్ని హిస్టరీ బుక్స్లలో మనం చూడొచ్చు. సో ఈ విధంగా వాళ్ళు మాట్లాడుకోవడానికి ఒక సమయం సందర్భం ఏర్పడేది. సో అది దా దానికి ఏదైతే బ్రిటిషర్ వాళ్ళు ఏ విధంగా పరిపాలిస్తున్నారు, సో మనం దాన్ని ఎట్లా ఫేస్ చేయాలి అన్నట్టుగా ఒక ప్రణాళికను రూపొందించుకునే ఈ తొమ్మిది రోజులు ఏదైతే ప్రజలందరూ ఒక్క దగ్గర ఉంటుండే కాబట్టి అదొక ఛాన్స్ లాగా ఉంటుండే. ఇందులో అన్ని ప్రాంతాల వర్గాల ప్రజలు కలిసి పాల్గొంటారు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వినాయకుడి విగ్రహాన్ని పోలీసు జీపులో ఎక్కించి అవమానించి ఘటన మీ అందరికీ తెలుసు. ఆ ప్రజలు పూజించిన దేవుని విగ్రహాన్ని పోలీస్ వ్యాన్లో బంధించారు. ఈ విషయంపై కాంగ్రెస్ మిత్రపక్షాలు కూడా మౌనంగా ఉండటం నాకు ఆశ్చర్యం కలిగిస్తోంది. కాబట్టి మనమంతా ఏకమై కాంగ్రెస్ చేస్తున్న పాపాలను తగిన బుద్ధి చెప్పాలని మోడీ అన్నారు. నేటి కాంగ్రెస్ లో దేశభక్తి స్ఫూర్తి చచ్చిపోయి ద్వేషం అనే దెయ్యం ప్రవేశించిందని మోడీ దుయ్యపట్టారు. ఖచ్చితంగా మరి మొన్న ఎక్కడైతే అల్లర్లు జరిగి గణేశుని గణేశుని విగ్రహాన్ని పోలీస్ జీప్లో తీసుకొని పోయారంటే సరే ఆలోచించుకోవాలి. హైడ్రాకు పూర్తి స్వేచ్ఛ ఉండేలా నిబంధనలు. నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల అరవై నాలుగు మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది. రైతన్నలకు సన్నబొడ్లపై మరియు ఐదు వందల బోనస్ ఇవ్వాలని నిర్ణయం. మూడు వర్సిటీలకు పేర్లు మారుస్తుంది నిర్ణయం. తెలంగాణ కేబినెట్ నిర్ణయాలు వెల్లడించిన మంత్రులు. హైడ్రాకు పూర్తి స్వేచ్ఛ ఉండేలా నిబంధనలను సడలిస్తూ తెలంగాణ కేబినెట్ నిర్ణయించింది. హైడ్రాకు అవసరమైన సిబ్బందిని వివిధ విభాగాల నుంచి డిప్యుటేషన్ పై కేటాయించారు. నూట అరవై తొమ్మిది మంది అధికారులు, తొమ్మిది వందల అరవై నాలుగు మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది కేటాయింపు చేయాలని నిర్ణయించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ మంత్రివర్గ సమావేశం జరిగింది. ఖచ్చితంగా మరి హైడ్రాకు పూర్తి బాధ్యతలు ఇవ్వాలి, ఖచ్చితంగా హైడ్రా ఉండాల్సిందే. ఈనాడు ఆ ప్రజల గురించి హైడ్రా వర్క్ చేయాల్సిందే. ఈ చెరువుల పునరుద్ధరణకు, చెరువులను కాపాడడానికి హైడ్రా ఖచ్చితంగా దూకుడుగా వ్యవహరించాల్సిందే. ఉన్నటువంటి జిహెచ్ఎంసీ పరిధిలో కాకుండా కూడా ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలకు కూడా వర్తించాలి. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన యాక్షన్ తీసుకోవాలి. నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఉన్నటువంటి మోసపోయి అక్కడ తక్కువ రేట్లకు కొనుక్కున్న వాళ్ళకి ఖచ్చితంగా నిరుపేదలని వాళ్ళ ఆధారాలు సేకరించి వారికి వేరే దగ్గర జాగాలను కూడా కేటాయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నీట్ కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ లో స్థానికత వ్యవహారం, తెలంగాణ విద్యార్థులకు సుప్రీంలో ఊరట. నీట్ కౌన్సిలింగ్ లో స్థానికత వ్యవహారంలో తెలంగాణ విద్యార్థులకు ఊరట లభించింది. హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులు కౌన్సిలింగ్ కు హాజరయ్యేందుకు రాష్ట్ర ప్రభుత్వం అంగీ అంగీకారం తెలిపింది. కౌన్సిలింగ్ సమయంలో అతి తక్కువ తక్కువగా ఉండటంతో ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని నిర్ణయించినట్లు పేర్కొంది. ఈ మేరకు సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. ఆ స్థానికత వ్యవహారంపై హైకోర్టు తీర్పును రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో త్రిసభ్య ధర్మాసనం విచారణ జరిపింది. ఈ ఒక్కసారి హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులకు అవకాశం ఇవ్వనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తరఫున న్యాయవాదులు తెలిపారు. స్థానికతను నిర్ధారిస్తూ నాలుగు రాజ్య నాలుగు రాజ్యాంగ ధర్మాసనాల తీర్పులు ఉన్నాయని గుర్తు చేశారు. అన్ని తీర్పులు స్పష్టంగా ఉన్నా మళ్ళీ కోర్టును ఆశ్రయించారన్నారు. సో ఖచ్చితంగా ఈనాడు విద్యార్థుల గురించి కూడా డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ స్థానికతల గురించి కూడా డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే విద్యార్థులు నష్టపోయేటటువంటి అక్కడ పరిణామాలు ఉన్నాయి కాబట్టి సో వాళ్ళు కూడా అక్కడ రిపోర్ట్ లో పేర్కొనడం జరిగింది. సో దానిపైన కూడా కోర్టు నిర్ణయం తీసుకొని మరి ఈనాడు విద్యార్థుల వైపు కూడా ఆలోచించి వారికి టైం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సింగరేణి కార్మికులకు దసరా బోనస్ ఏడు ఏడు వందల తొంభై ఆరు కోట్లు బోనస్ గా ప్రకటించిన ప్రభుత్వం. ఒక్కొక్కరికి లక్ష తొంభై వేలు బోనస్ ప్రకటన, ఒప్పంద కార్మికులకు ఐదు వేలు చొప్పున బోనస్ వివరాలు వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి. ఖచ్చితంగా ఈనాడు సింగరేణి కార్మికులను కూడా ఆదుకోవాలి. వాళ్ళు ఆ రోజు ఎంతో కష్టపడి అక్కడ గనుల్లో వర్క్ చేసి వారి ఆరోగ్యాలను కూడా క్షీణించిపోయి ఎంతో మంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి సో వాళ్ళకి ఆరోగ్య హెల్త్ బెనిఫిట్స్ కానీ ఉన్నటువంటి ఈ విధంగా బోనస్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళు కూడా వారి కుటుంబ సభ్యులతోని వాళ్ళ కుటుంబ సభ్యులు బాగుండాలని చెప్పేసి వీళ్ళ ప్రాణాలు సైతం తెగించి ఆ లోపల గనుల్లోకి వెళ్ళి ఉన్నటువంటి హెల్త్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా కానీ వర్క్ చేస్తూ ఉంటున్నారు. ఖచ్చితంగా ఈనాడు కార్మికులందరూ బాగుంటేనే రాష్ట్ర ప్రభుత్వం కూడా బాగుంటుంది. సో అక్కడ వెలికి తీసినటువంటి బొగ్గుతోని మరి తెలంగాణ రాష్ట్రంలో అయితేనే ఇతర ప్రదేశాలకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది సింగరేణి బొగ్గుని. సో ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్మికులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాళేశ్వరంపై ప్రభుత్వం కట్టుకథలు, నిండు కుండల మల్లన్న సాగర్ హరీష్ రావు. ఆ కాళేశ్వరం డిజైనింగ్ సరిగ్గా లేదని, అందుకే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిందని కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శలపై బీఆర్ఎస్ పార్టీ నేత మాజీ మంత్రి హరీష్ రావు మరోసారి మండిపడ్డారు. నిండు కుండలో ఉన్న మల్లన్న సాగర్ను చూస్తుంటే తనకు కడుపు నిండిన అనుభూతి కలుగుతుందని ఆయన అన్నారు. ఖచ్చితంగా మరి మనకి ఏదైతే ఆ కాళేశ్వరం కానీ, ఏదైతే మల్లన్న సాగర్ కానీ, ఆ కొండపోచమ్మ రిజర్వాయర్ కానీ ఇవన్నీ జలకళలతో ఉంటే రైతులకి ఈనాడు యూజ్లోకి రావాలి. ఖచ్చితంగా రైతులని రైతుల గురించి ఆ ఈనాడు ఏదైతే కట్టినారో, కన్స్ట్రక్షన్స్ చేసినారో ఆ కాలువల వల్ల కూడా రైతులు ప్రతి పంటకి నీరు అందించే విధంగా ఉండాలి. అప్పుడే మనం పెట్టినటువంటి డబ్బుకి వాల్యూ ఉంటుంది. ఈనాడు కాళేశ్వరంలో పంప్ హౌస్లు మునిగిపోవడం, బాహుబలి పంప్ హౌస్లు మునిగిపోవడం, దాన్ని మళ్ళీ చేయడానికి కోట్ల రూపాయలు కావడం. సో ఈ విధంగా ఏదైనా ఇంజనీరింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే సార్ దాన్ని ముందుగానే కరెక్షన్ చేసుకొని చేసి ఉంటే బాగుండేది. సో ఈనాడు తెలంగాణ ఆ రాష్ట్రంలో రైతాంగం కూడా ఆ ఏదైతే బోర్లు పెట్టేటటువంటి బోర్లు వేసుకొని నీళ్లు పడలేనటువంటి పరిస్థితిలో ఎంతో మంది ఉన్నారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు నీళ్లు అందించే విధంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా భూగర్భ జలాలు కూడా ఏ విధంగా మనం పెంపొందించుకోవాలి దానిపైన కూడా ఫోకస్ పెట్టి, సో హరీష్ రావు గారు మేము చేసిన కార్యక్రమాల వల్లే, మేము చేసిన అభివృద్ధి, మేము కట్టినటువంటి రిజర్వర్ల వల్ల ఈనాడు తెలంగాణ రాష్ట్రం రైతాంగం రైతాంగం డెవలప్ అయిందంటున్నారు. సో కాంగ్రెస్ పార్టీ కూడా ఏదైతే రైతులను ఆదుకునే విధంగా మరి వాళ్ళు ఏ విధంగా చేస్తారో చేసి చూపించాలి. ఈనాడు కాళేశ్వరము బీఆర్ఎస్ పార్టీ కట్టింది, నాశనం చేసింది అంటున్నారు. సో మీరు ఏ విధంగా చేసి విమర్శలకు మాత్రమే పరిమితం కాకుండా మీరు ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారో ఒకసారి చేసి చూపిస్తే ప్రజలకు అర్థమవుతుంది. ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవలో ప్రజలకు చేరువగా ఉండాలని అధికారులకు సూచన. ప్రకాశంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమం, గత ప్రభుత్వానికి మాకు తేడా చూడండి, జగన్ లాంటి సీఎంను తాను జన్మలో చూడలేదు. కార్యక్రమంలో సీఎం చంద్రబాబు ఏదైతే పేదల సేవలు అన్న కార్యక్రమాన్ని, పేదల కార్యక్రమాలు వారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, పేదల గురించి ఉన్న పేదలకు ఉన్నటువంటి సమస్యలను తెలుసుకునే విధంగా ఆ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు, ఇది క్షమించరాని నేరం, సిబిఐ విచారణ జరగాలి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. వాస్తవానికి మరి ఈనాడు తిరుమల తిరుపతి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా మరి ఎంతో మంది లక్షల మంది అక్కడికి వెళ్తూ ఉంటారు. సో దయచేసి ఉన్నటువంటి ఆ విలువలను కాపాడాలి, ఆ లడ్డూకు ఉన్నటువంటి ప్రాముఖ్యతను కాపాడాలి. ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో మరి అవినీతి జరిగింది, సో అది ఏ విధంగా జరిగింది, ఎన్ని కోట్ల రూపాయలు ఆ డబ్బుల డబ్బులకి ఈనాడు అధికారులు కూడా నోరు మూసుకొని ఉండడం, అక్కడ తెలిసినా కానీ అధికారులు చెప్పలేకపోవడం, ఈనాడు అది లడ్డూని ల్యాబ్ పంపిస్తే దాంట్లో ఉన్నటువంటి ఆ ఫ్యాట్ కంటెంట్ ఏదైతే అనిమల్స్ జంతువుల కొవ్వులతోని ఆ ఉపయోగించి నెయ్యిని వాడి ఆ లడ్డూలో వాడినట్టుగా మనకి రిపోర్టు రావడం జరిగింది. సో దానిపైన కూడా విచారణ చేపట్టాలన్నట్టుగా బండి సంజయ్ గారు కూడా తెలపడం జరిగింది. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు తెలుగు వెలుగు దిన దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.